maharashtra లోని నాగపూర్ సిటీలో అర్ధరాత్రి ఒక మల్టీప్లెక్స్ లో ఐకాన్ స్టార్ alluarjun నటించిన pushpa2 షో చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ప్రేక్షకులంతా. అందరూ ఆసక్తిగా మూవీ చూస్తుండగా థియేటర్లోకి పోలీసులు ఎంటర్ అయ్యారు. అంతసేపు వారితో కలిసి మూవీ చూస్తున్న ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయడంతో ప్రేక్షకులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అతడు మోస్ట్ వాంటెడ్ స్మగ్లర్ అని తెలిసి షాక్ అయ్యారు. ఇంతసేపు రియల్ లైఫ్ పుష్పతో కలిసి రీల్లో ఉన్న పుష్పను చూశామా అని కంగు తిన్నారు. హఠాత్తుగా జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన ప్రేక్షకులను భయపడవద్దు అంటూ హామీ ఇచ్చిన నిందితుడిని తమ వెంట తీసుకెళ్లారు పోలీసులు. maharashtra లో మోస్ట్ వాంటెడ్ స్మగ్లర్గా పేరుగాంచాడు విశాల్ మెష్రామ్. ఈ గ్యాంగ్స్టర్ పై ఇప్పటికే 27 కేసులు నమోదయ్యాయి. వాటిలో 2 హత్య కేసులు, మాదక ద్రవ్య అక్రమ రవాణా కేసులు ఉన్నాయి. గతంలో పోలీసులపై కూడా దాడి చేసిన విశాల్ 10 నెలలుగా పరారీలో ఉన్నాడు. తాజాగా pushpa2 చూస్తూ పోలీసులకు చిక్కాడు.